సీనియర్ నటి ప్రగతి తెలుగు, తమిళం, కన్నడ భాషల్లో పలు సినిమాలు చేసి నటిగా మంచి గుర్తింపు తెచ్చుకుంది. ఆ తర్వాత కెరియర్ సాఫీగా సాగుతున్న సమయంలోనే పెళ్లి చేసుకుంది. పెళ్లి చేసుకున్న తర్వాత చాలామంది ఇండస్ట్రీకి దూరమవుతున్నారు. ఈమె కూడా అలా కొన్ని రోజుల పాటు ఇండస్ట్రీకి దూరమైంది. అయితే భర్తతో విభేదాల వలన ఆయనకు డైవర్స్ ఇచ్చి తిరిగి సినీ ఇండస్ట్రీలో బిజీగా మారింది ప్రగతి. ఈమె వయసు పెరిగినా కూడా మనసుకు ఇంకా కుర్రతనం పోలేదన్నట్లు సోషల్ మీడియాలో హైపర్ యాక్టివ్గా ఉంటుంది. లేటెస్ట్ ఫోటోలతో యువతకు షాక్ ఇచ్చేలా చేస్తుంది ప్రగతి. గత ఏడాది ఈమె వెయిట్ లిఫ్టింగ్ పోటీలలో పాల్గొన్న సంగతి తెలిసిందే. ఆ పోటీలో విజయం సాధించి పతకాన్ని పొందారు. అయితే గత కొద్ది రోజులుగా నటి ప్రగతి రెండో పెళ్లి చేసుకోబోతున్నట్టు వార్తలు సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్నాయి. ఈ వార్తలపై ప్రగతి పెద్దగా పట్టించుకోలేదు. కానీ ఓ ఇంట్రెస్టింగ్ న్యూస్ ఇటీవల షేర్ చేసింది. చిన్న వయసులోనే వివాహం చేసుకున్నప్పటికీ భర్త తీరుతో విసిగిపోయిన ఆమె అతనికి విడాకులు ఇచ్చి కుమార్తెతో పాటు బయటకు వచ్చేశారు. ఇప్పుడు పెళ్లిపై వస్తున్న వార్తలపై ఓ ఇంటర్వ్యూలో బయటపెట్టారు. జీవితంలో ఒక తోడు అనేది అవసరమవుతుంది. అయితే సెలెక్ట్ చేసుకున్న వ్యక్తి చాలా మంచి వ్యక్తి అయి ఉండాలి అని మనసులో మాట బయటపెట్టింది ప్రగతి.